Hello all, welcome to our channel RangoliSri. ఈరోజు వీడియోలో అయితే InvisibleChain making అనేది డీటెయిల్గా చూపిస్తున్నానండి. ఈ పిక్చర్లో కనిపిస్తున్న ఈ ఇన్విజిబుల్ చైన్ని నేను రిఫరెన్స్గా తీసుకొని వాళ్ళ వీడియో అయితే చేస్తున్నాను. సేమ్ అలాంటి పెండెంట్సే కాకుండా నా ఓన్ క్రియేటివిటీతో కొద్దిగా ఎక్స్ట్రా లుక్ కోసం అనేసి కొన్ని చేంజెస్ అయితే చేశాను. పెండెంట్స్ మిడిల్లో డ్రాప్ షేప్లో ఉన్న సెరామిక్ గోల్డ్ కుందన్స్ అయితే నేను యూజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఈ చైన్ని వన్ వన్ పీస్గా డివైడ్ చేస్తూ కట్టర్తో కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఓహెచ్పి షీట్ తీసుకొని బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయితే అప్లై చేసేసుకున్నాను. Drop shape ceramic gold kundan అయితే స్టిక్ చేసుకున్నానండి. దాని చుట్టూ కూడా మనం ఇప్పటిదాకా బాల్ చైన్ అనేది కట్ చేసుకున్నాం కదా, అవి అయితే నేను స్టిక్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ నాకు ఒక టెన్ పీసెస్ అయితే పట్టాయి. పెండెంట్స్ అనేవి ఓన్గా ఎలా అయినా క్రియేట్ చేసుకోవచ్చండి. నేనైతే ప్రిపేర్ చేస్తుంటే అసలు మైండ్లో కొత్త కొత్త థాట్స్ అనేవి అలా వస్తూ ఉంటాయి. అవన్నీ కొద్దిగా పేషెన్స్ పెట్టి కూర్చోవాలి, కానీ మనమైతే చాలా అంటే చాలా క్రియేటివ్గా మంచిగా చేసుకోవచ్చు అసలు. ఇక్కడ పర్పుల్ కలర్ కుందన్స్ అయితే నేను స్టిక్ చేస్తున్నానండి. ఇలా రెండు కూడా గ్లూతో స్టిక్ చేసుకున్న తర్వాత జెర్కన్ స్టోన్ బేస్ అనేది స్టిక్ చేస్తున్నాను. ఆ తర్వాత జెర్కన్ స్టోన్ అనేది గ్లూ హెల్ప్తో స్టిక్ చేస్తున్నాను. అంతే అండి, మనకు పెండెంట్ అనేది రెడీ అయిపోయింది. సేమ్ ఈ పెండెంట్ లాగానే ఇంకా త్రీ పెండెంట్స్ అనేది నేను ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం ఇక్కడ నుంచి వీడియో అనేది కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంటుందండి, ఎందుకంటే ఒక పెండెంట్ ఆల్రెడీ నేను డీటెయిల్గా చెప్పాను కదా. ఇలానే స్లోగా చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. మనకి పెండెంట్ ప్రిపరేషన్ అయితే కంప్లీట్గా అయిపోయిందండి. ఈ లాకెట్ అయితే నేను మిడిల్లో పెట్టడానికి అనేసి ప్రిపేర్ చేశాను. ప్రిపేరింగ్ వీడియో అనేది డిలీట్ అయిపోయిందండి. Minimum one or two hours అయినా కూడా మనం డ్రై అవ్వనివ్వాలండి, లేదంటే కుందన్స్ అనేవి ఊడిపోతాయి. ఆ తర్వాత కటింగ్ ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. మనం కటింగ్ అనేది నీట్గా చేసుకుంటేనే అవుట్పుట్ అనేది మనకు మంచిగా కనిపిస్తుందండి. చిన్న పార్ట్ కూడా వదలకుండా నీట్గా చేసేసుకోవాలి. వీటికి ఐపిన్స్ అనేవి ఇప్పుడు నేను స్టిక్ చేస్తున్నానండి. Pendant back side glue apply చేసేసుకొని ఐపిన్ అనేది స్టిక్ చేస్తున్నాను. వీటిని కూడా మనం చాలాసేపే డ్రై అవ్వనివ్వాలండి. అట్లీస్ట్ ఒక టూ టు త్రీ అవర్స్ అయినా డ్రై అవ్వనివ్వాలి, లేదంటే ఇది మెటల్ కదా, ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మీ దగ్గర వ్యాక్స్ షీట్ ఉంటే ఇలా అయితే స్టిక్ చేసుకోండి ఈ స్టేజ్లోనే. నెక్స్ట్ ఇక్కడ నేను గేర్ వైర్ తీసుకున్నాను. దీన్నే InvisibleChain అని కూడా అంటారు.
నా నెక్ లెంత్ అయితే నేను మెజర్మెంట్స్ అయితే తీసుకున్నానండి. ఆల్మోస్ట్ ఒక forty to forty three centimetres వరకు ఉండొచ్చు. నెక్స్ట్ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం పెండెంట్స్ అనేవి మిడిల్లో ఫస్ట్ అయితే ఎక్కించేసాను. నెక్స్ట్ రెండు వైపులా కూడా గోల్డ్ కలర్ బీడ్స్ అనేవి ఎక్కిస్తున్నానండి. నెక్స్ట్ వీటిని లాక్ చేయడానికని మిడిల్లో కరెక్ట్గా మిడిల్లో తీసుకోవాలి. లాక్ బీడ్స్ అంటారండి వీటిని. లాక్ బీడ్స్ అనేవి ఎక్కించేసుకొని ప్రెస్ చేయగానే మనకి చైన్ అనేది అటు ఇటు కదలకుండా ఉంటుంది. I mean pendants అనేవి అటు ఇటు వెళ్ళకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ సైడ్ పెండెంట్స్ కూడా నేను ఎక్కించేస్తున్నాను. ఫస్ట్ లాక్ బీడ్, తర్వాత పెండెంట్, మళ్ళీ లాక్ బీడ్ అయితే నేను ఎక్కిస్తున్నాను. ఓన్లీ మిడిల్లో మాత్రమే నేను గోల్డెన్ బీడ్స్ అనేవి ఎక్కించాను. నెక్స్ట్ లాక్ బీడ్స్ అండ్ పెండెంట్స్తోనే ఎక్కిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటి ప్లేస్మెంట్స్ అనేవి అరేంజ్ చేసి ప్రెషర్తో ఇలా ప్రెస్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్లో హుక్ అనేది అటాచ్ చేసుకుంటున్నాను. చైన్కి one side hook and one సైడ్కి జంప్ రింగ్స్ అనేవి యాడ్ చేస్తున్నానండి. దీన్ని కూడా అదే వైర్తో లాక్ బీడ్తో ఇలా అయితే లాక్ చేసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చైన్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మిగిలిన వైర్ అనేది మనం కట్టర్తో కట్ చేసుకోవాలండి. ఇక్కడ మనం ఎక్కించుకున్న లాక్ బీడ్ని ప్రెస్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక సైడ్ హుక్ అనేది అటాచ్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా ఫస్ట్ లాక్ బీడ్ ఎక్కించాను. మళ్ళీ లాక్ బీడ్ నుంచి చైన్ అనేది అడ్జస్ట్ చేసుకొని ప్రెషర్తో ప్రెస్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా మనకి InvisibleChain అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.